హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు వివిధ దినపత్రికలో వచ్చిన కరెంట్ అఫైర్స్ని చూద్దాం చూడండి. కంపల్సరీ ప్రతిరోజు కూడా మీ ముందుకు వివిధ దినపత్రికలో వచ్చిన ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ని మీ ముందుకు తేవడానికి ప్రయత్నిస్తుంటాను. ఎవరైనా ఇంతవరకు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఉన్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా ప్రతిరోజు మీ ముందుకు వివిధ దినపత్రికల్లో వచ్చిన ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ని అయితే ప్రతిరోజు మీ ముందుకి ఆ మార్నింగ్ ఎయిట్ ఎయిట్ థర్టీ నుంచి నైన్ మధ్య అయితే మీ ముందుకు తేవడానికి అయితే ప్రయత్నిస్తుంటాను. చూడండి, ఈరోజు first of two thousand twenty ఫోర్లో భారత్ వృద్ధి సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అని అయితే ఇవ్వడం జరిగింది. ప్రపంచ బ్యాంక్ అంచనా అని ఇవ్వడం జరిగింది. భారత ఆర్థిక వ్యవస్థ రెండు వేల ఇరవై నాలుగులో ఏడు పాయింట్ ఐదు శాతం వృద్ధిని నమోదు చేసే అవకాశం ఉందని ప్రపంచ బ్యాంక్ నివేదిక అంచనా వేసింది. గతంలో అంచనా వేసిన వృద్ధి రేటు కంటే ఒకటి పాయింట్ రెండు శాతం పెంచడం విశేషం. భారత్లో బలమైన వృద్ధితో పాటు పాకిస్తాన్, శ్రీలంకలో రికవరీతో దక్షిణాసియాలో వృద్ధి ఆరు శాతంగా నమోదు కావచ్చని ప్రక ప్రపంచ బ్యాంకు తెలిపింది అని అయితే ఈరోజు ఒక న్యూస్ పేపర్లో అయితే మన కరెంట్ అఫైర్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇంకో న్యూస్ చూడండి. అంతరిక్ష యాత్రలో మహిళా శాస్త్రవేత్తలకు అవకాశం అని ఇవ్వడం జరిగింది. ఇది ఈనాడు ప్రధాన శీర్షికలు అయితే రావడం జరిగింది. ISRO chairman doctor S Somanathan భారత్లో భవి భవిష్యత్తులో చేపట్టబోయే మానవ సహిత అంతరిక్ష యాత్రలో వ్యోమగాములుగా మహిళా శాస్త్రవేత్తలకు అవకాశం ఉంటుందని ISRO chairman doctor S Somanathan అంద అన్నారు. అందుకు రెండు వేల నలభై దాకా ఆగాల్సిన పని లేదు, కొన్నాళ్ళలో ఇది సహకారం అవుతుందని చెప్పారు. మొట్టమొదటి అంతరిక్ష యాత్ర గగన్ గగయాన్ వ్యోమగాలుగా టెస్టు పైలట్ను ఎంపిక చేశామని, మున్ముందు చేపట్టే మిషన్లో పైలట్లు కాకుండా శాస్త్రవేత్తలే వెళ్ళి పరిశోధనలు చేస్తారని తెలిపారు. అయితే ఈరోజు ఈనాడు ప్రధాన శీర్షిక కూడా అంతరిక్ష యాత్రలో మహిళా శాస్త్రవేత్తలకు అవకాశం ISRO chairman doctor S Somanathan అయితే ఇవ్వడం జరిగింది. ఇంకో న్యూస్ చూసినట్టయితే దేశీయంగా తొలి వాణిజ్య చమురు నిల్వ కేంద్రం బిడ్లను ఆహ్వానించిన ఐఎస్పిఆర్ఎల్ అని అయితే ఇవ్వడం జరిగింది. చెగు చమురు దిగుమతి వినియోగపరంగా ప్రపంచంలోనే మూడో స్థానంలో ఉన్న భారత్ తన మొట్టమొదటి వాణిజ్య ముడి చమురు వ్యూహాత్మక నిల్వ కేంద్రాన్ని అభివృద్ధి చేసుకునే యోచనలో ఉంది. చమురు సరఫరాలో అంతరాయం ఏర్పడినప్పుడు ముందస్తు జాగ్రత్త కోసం ఈ నిల్వ కేంద్రాలను భారత్ ఏర్పాటు చేసుకుంటుంది. ఇందుకోసం Indian strategy strategic petroleum reserve limited I S P R L అనే ప్రత్యేక సంస్థ నెలకొల్పింది. దేశంలో పెట్రోలియం నిల్వ కేంద్రాల్లో అభివృద్ధి నిర్వహణ బాధ్యతను ఇది చూసుకుంటుంది. ఇప్పటికే తొలి విడతలో మొత్తంగా ఐదు పాయింట్ మూడు మూడు మిలియన్ టన్నుల నిల్వ సామర్థ్యం ఉన్న మూడు భూగర్భ వ్యూహాత్మక చమురు నిల్వ కేంద్రాలను ఐఎస్పిఆర్ఎల్ అభివృద్ధి చేసింది అని అయితే ఇది ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. ఇకపోతే ఇక చంద్రుడిపై టైం తెలుసుకోవచ్చని ఇంకో న్యూస్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక చంద్రుడిపై టైం తెలుసుకోవచ్చు. అమెరికాలోని బ్రిటన్లోనూ అప్పుడు సమయం ఎంత అవుతుందో అని అప్పుడు మనం తెలుసుకుంటాం. భవిష్యత్తులో చంద్రునిపై టైం ఎంతైందో కూడా తెలుసుకుందాం. జాబిల్లి ఇతర గ్రహాలపై సమయం తెలుసుకునేలా ఓ ఏకీకృత ప్రామాణిక సమయాన్ని యుఎస్టీ నిర్ధారించాలని శ్వేత సౌధన్యం భావిస్తుంది. ఇందుకోసం రెండు వేల ఇరవై ఆరు నాటికల్లా ఇతర ప్రభుత్వ విభాగాలతో కలిసి ప్రణాళికను సిద్ధం చేయాలని నాసాను శ్వేత సౌధ సౌధం ఆదేశించింది. ఈ సమయాన్ని కోఆర్డినేటెడ్ లూనార్ టైమ్ సిఎల్టీ అని పిలువనున్నారు. అంతరిక్షంలో ప్రయాణించ ప్రయాణించాలనుకునే నౌకలకు, ఉపగ్రహాలకు కీలకమైన సమయపాలన ప్రమాణాన్ని ఇది అందించనుంది. గురుత్వాకర్షణ శక్తిలో తేడాల కారణంగా సమయ నిర్ధారణలో చోటు చేసుకునే మార్పులను ఈ సందర్భంగా అంచనా వేయాల్సి ఉంటుంది. సాధారణంగా భూమిపై పనిచేసే గడియారం చంద్రుడిపైకి చేరితే రోజుకు యాభై ఎనిమిది పాయింట్ ఏడు మిల్లీ సెకండ్లు కోల్పోతుందని శ్వేత సౌధంలో సైన్స్ అండ్ టెక్నాలజీ విధానం అధిపతి ఆర్తి ప్రభాకర్ తెలిపారు అని అయితే ఇవ్వడం జరిగింది. ఇక చంద్రుడిపై కూడా మనం ఖచ్చితమైన సమయాన్ని తెలుసుకోవచ్చు అని అయితే ఈరోజు మనకు ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. అదేవిధంగా ఇంకో న్యూస్ చూసినట్టయితే మొబైల్ యాప్తో ప్రాథమిక దశలోనే డెమెన్షియా గుర్తింపు. మొబైల్ యాప్తో ప్రాథమిక దశలోనే డెమెన్షియా గుర్తింపు అని అయితే ఇవ్వడం జరిగింది. యూసీఎస్ఎఫ్ పరిశోధనలో వెల్లడి. చూడండి, మొబైల్ యాప్తో గొంతు, శారీరక కదలికలు, ఇతర అంశాలను రికార్డు చేసి ఆ డేటా ప్రాథమిక ప్రారంభ దశలోనే డెమెన్షియా తీవ్ర మతిమరుపును గుర్తించవచ్చని తాజా అధ్యయనంలో University of California San San Francisco U U C S F పరిశోధకులు కన్నారు కనుగొన్నారు. ఈ పరిశోధనకు యాభై నాలుగేళ్ల సగటు వయసున్న మూడు వందల అరవై మందిని తీసుకున్నాం. వారికి రకరకాల పరీక్షలు నిర్వహించాం. అవి నిర్వహిస్తుండగానే వారి మాటలకు, కదలికలకు రికార్డు చేశాం అని ఈరోజైతే మొబైల్ యాప్ ద్వారా మొబైల్ యాప్తోనే ప్రాథమిక దశలోనే గొంతు, శారీరక కదలికలను తెలుసుకోవచ్చని కూడా ఈరోజైతే మనకు కాలిఫోర్నియా యూనివర్సిటీకి చెందిన వారైతే ఇవ్వడం జరిగింది, పరిశోధనలు అయితే చేయడం జరిగింది. ఇంకపోతే ఇంకో న్యూస్ చూసినట్టయితే గాలిలోనే డిఎన్ఏతో నేరగాళ్లను కనిపెట్టవచ్చు. గాలిలో డిఎన్ఏతో నేరగాళ్లను కనిపెట్టవచ్చు అని అయితే ఇంకో న్యూస్ అయితే ఇవ్వడం జరిగింది. ఇంకపోతే మనకు ఇంకో న్యూస్ చూసినట్టయితే భారత్లో ఈ సంస్థ అత్యధికం, భారత్లో ఈ సంస్థ అత్యధికం అని అయితే ఇవ్వడం జరిగింది. ఇంకో న్యూస్ చూసినట్టయితే ఇది ఈరోజు కరెంట్ అఫైర్స్కి సంబంధించిన న్యూస్ని. ఇంకా ఇలాంటి కరెంట్ అఫైర్స్ న్యూస్ని ప్రతిరోజు కూడా మీ ముందుకు తేవడానికి ప్రయత్నిస్తుంటాను. Okay, thank you for watching my videos. ఇంకా ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఉన్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మా నుంచి మరింత సమాచారాన్ని మీరు తీసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. Okay, thank you for watching my videos.